Andhra Pradesh ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటుపై ఫోకస్ చేసింది. జిల్లాల సరిహద్దులు, పేర్లు, మండలాల మార్పులపై 7 మంత్రులతో కమిటీని నియమించింది. నెల రోజుల్లో నివేదిక ఇవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి రకరకాల డిమాండ్లు తెరపైకొచ్చాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాలుండేవి. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 13 జిల్లాలు మిగిలాయి. ఈ జిల్లాలు భౌగోళికంగా పెద్దగా ఉండడం వల్ల పరిపాలనా సమస్యలు తలెత్తాయి. దీంతో 2022లో YCP ప్రభుత్వం లోక్సభ నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాల సంఖ్యను 13 నుంచి 26కు పెంచింది. పరిపాలనను సమర్థవంతం చేయడం, స్థానిక అవసరాలకు తగిన సేవలను అందించడం, అభివృద్ధిని సమతుల్యం చేయడం ఈ విభజన లక్ష్యం. అయితే ఈ పునర్విభజనలో జిల్లాల పేర్లు, సరిహద్దులు, మండలాల చేర్పులపై వివిధ ప్రాంతాల్లో అసంతృప్తి వ్యక్తమైంది. ఇక 2024 ఎన్నికల తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాల పునర్విభజన అంశం మళ్లీ తెరపైకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ప్రక్రియను మరింత పారదర్శకంగా నిర్వహించాలని నిర్ణయించారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో 7 మంత్రులతో ఉపసంఘాన్ని నియమించింది. అనగాని సత్యప్రసాద్, పి నారాయణ, వంగలపూడి అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, నిమ్మల రామానాయుడు, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్లను సభ్యులుగా నియమించింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఈ ఉపసంఘం జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ప్రజల అభిప్రాయాలను సేకరించి నెల రోజుల్లో నివేదిక సమర్పించాలని సీఎం ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 26 జిల్లాలు ఉండగా వీటి సంఖ్యను 32కు పెంచే ప్రతిపాదనలు పరిశీలనలో ఉన్నాయి. జిల్లాల పునర్విభజనకు సంబంధించి రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి బలమైన డిమాండ్లు వస్తున్నాయి. రాష్ట్ర రాజధాని ప్రాంతమైన amaravati ని ఒక ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ ఉంది. ఇది రాజధాని అభివృద్ధికి, మౌలిక సదుపాయాల పెంపునకు, పరిపాలనా సౌలభ్యానికి దోహదపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇక ఉత్తరాంధ్రలో శృంగవరపుకోట నియోజకవర్గం ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఉంది. కానీ స్థానిక ప్రజలు దానిని విశాఖపట్నం జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తున్నారు. విశాఖపట్నం ఒక పారిశ్రామిక వాణిజ్య కేంద్రం కావడంతో ఈ చేర్పు ఆర్థిక వృద్ధి, ఉపాధి అవకాశాలు, రవాణా సౌకర్యాలను మెరుగుపరుస్తుందని ప్రజలు భావిస్తున్నారు. ఇటు శ్రీ సత్యసాయి జిల్లాకు సంబంధించి హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేయాలని ప్రజలు అడుగుతున్నారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ కూడా ఇదే డిమాండ్ వినిపిస్తున్నారు. ప్రస్తుతం శ్రీ సత్యసాయి జిల్లా ప్రధాన కేంద్రంగా పుట్టపర్తి ఉంది. ఇక ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతాన్ని మార్కాపురం కొత్త జిల్లాగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ గత 5 ఏళ్లుగా వినిపిస్తోంది. ఈ మేరకు ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎర్రగొండపాలెం, కనిగిరి, మార్కాపురం, గిద్దలూరు, దర్శి నియోజకవర్గాలు కలిపి జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్ ఉంది. ఈ అంశం కూడా ప్రస్తుతం తెరపైకొచ్చింది. అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి కాకుండా రాజంపేటను చేయాలని కొందరు, రాయచోటినే కొనసాగించాలని మరికొందరు డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదాన్ని కూడా పరిష్కరించాల్సి ఉంటుంది. ఏలూరు జిల్లా పరిధిలోని నూజివీడు, కైకలూరు నియోజకవర్గాలను తిరిగి కృష్ణా జిల్లాలో చేర్చాలని డిమాండ్ ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కేంద్రంగా భీమవరం ఉంది. కానీ నర్సాపురాన్ని ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేయాలనే డిమాండ్లు ఉన్నాయి. ఇదే జిల్లాలో కొవ్వూరు కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్ కూడా ఉంది. రెవెన్యూ డివిజన్ల విభజనపై కూడా వినతులొస్తున్నాయి. ఈ డిమాండ్లను పరిశీలించి పరిష్కరించడం ప్రభుత్వానికి సవాలుగా మారింది. భౌగోళిక, సామాజిక, ఆర్థిక అంశాలను సమతుల్యం చేస్తూ జిల్లాలు, మండలాల సరిహద్దులను సరిచేయడం కష్టం. ఉదాహరణకు శృంగవరపు కోటను విశాఖపట్నం జిల్లాలో కలిపితే విజయనగరం జిల్లా ఆర్థికంగా బలహీనపడవచ్చని ఆందోళన ఉంది. జిల్లాల సంఖ్యను 26 నుంచి 32కు పెంచడం వల్ల కొత్త జిల్లా కేంద్రాల ఏర్పాటు ద్వారా స్థానిక అభివృద్ధి ప్రాజెక్టులు, మౌలిక సదుపాయాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. amaravati జిల్లా ఏర్పాటు రాజధాని ప్రాంతంలో పెట్టుబడుల్ని ఆకర్షిస్తుంది. కానీ కొత్త జిల్లాల ఏర్పాటు వల్ల పరిపాలనా ఖర్చు గణనీయంగా పెరుగుతుంది. కొత్త జిల్లా కేంద్రాలకు కలెక్టరేట్ కార్యాలయాలు, ఇతర పరిపాలనా సౌకర్యాలు, సిబ్బంది నియామకం కోసం భారీ నిధులు అవసరం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పటికే ఒత్తిడిలో ఉన్న నేపథ్యంలో ఈ ఖర్చు ఆర్థిక సమతుల్యతను దెబ్బతీసే అవకాశం ఉంది. అంతేగాక కొన్ని జిల్లాలు ఆర్థికంగా బలహీనంగా మారే ప్రమాదం ఉంది. కొన్ని ప్రాంతాల్లో జిల్లా పేర్లు లేదా సరిహద్దుల మార్పు స్థానిక సాంస్కృతిక, చారిత్రక గుర్తింపును ప్రభావితం చేస్తుంది. అలాంటి సవాళ్లను కూడా పరిగణలోకి తీసుకోవాలి. జిల్లాల పునర్విభజన రాజకీయంగా కూడా సున్నితమైన అంశం. 2022లో YCP ప్రభుత్వం జిల్లాల సంఖ్యను 26కు పెంచినప్పుడు అది రాజకీయ ప్రయోజనాల కోసం చేసిన చర్యగా విమర్శలొచ్చాయి. లోక్సభ నియోజకవర్గాల ప్రాతిపదికన జిల్లాల ఏర్పాటు YCPకి రాజకీయంగా లబ్ధి చేకూర్చే అవకాశం ఉందని కొంతమంది ఆరోపించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ పునర్విభజనను సమీక్షించాలని నిర్ణయించడం కూడా రాజకీయ ఉద్దేశాలతో ముడిపడి ఉందని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. amaravati ని జిల్లాగా ప్రకటించడం టీడీపీ ఇచ్చిన రాజధాని అభివృద్ధి హామీకి అనుగుణంగా ఉందని అంటున్నారు. ఈ సవాళ్లను పరిష్కరించడమే ఇప్పుడు ఏర్పాటైన ఉపసంఘం పని. ఈ కమిటీ జిల్లాల పేర్లు, సరిహద్దులు మార్చాలన్న విజ్ఞప్తుల్లోని సాధ్యాసాధ్యాలు, మరింత మెరుగైన పరిపాలన అందించేందుకు అవి ఎంతవరకు దోహదం చేస్తాయన్న విషయాన్ని పరిశీలిస్తుంది. అలాగే జిల్లాలు, డివిజన్లు, మండలాల సరిహద్దులపై నెలకొన్న వివాదాలకు పరిష్కారం సూచిస్తుంది. జిల్లా, డివిజన్, మండల కేంద్రాల నుంచి దూరంగా ఉన్న ప్రాంతాల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందుల పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలను ప్రతిపాదిస్తుంది. జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దుల మార్పు, కొత్తవి ఏర్పాటు చేయాలన్న డిమాండ్లు పరిశీలించే క్రమంలో వాటి చారిత్రక, సాంస్కృతిక నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటుంది. మొత్తం అన్ని ప్రాంతాలు సామాజికంగా, ఆర్థికంగా సమానంగా అభివృద్ధి చెందేలా పునర్వ్యవస్థీకరణకు మార్పులు సూచిస్తుంది. భౌగోళికంగా, జనాభాపరంగా సమతుల్యత దెబ్బతినకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. సంప్రదాయాలు, పరిపాలనాపరమైన ఏర్పాట్లు, వనరుల లభ్యత వంటి అంశాల్ని పరిగణలోకి తీసుకుని సరిహద్దులు, పేర్లు మార్పునకు సంబంధించి సూచనలు చేస్తుంది. మరి ఈ కమిటీ ఏ ఏ ప్రతిపాదనలు చేస్తుంది? ప్రభుత్వం వాటిని ఎలా ముందుకు తీసుకువెళుతుంది? దానిపై ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో తెలియాలంటే మరి కొద్ది రోజులు ఆగాల్సిందే.